నమస్కారం. గత నెల 23వ తారీఖున బోగోలు పంచాయతీ కార్యదర్శి అయినటువంటి శ్రీ అబ్దుల్ జహీర్ గారి పైన, ఆయన యొక్క అవినీతి కార్యకలాపాలపైన విచారణ జరపమని మద్దిబోయిన రఘు, మాజీ ఉప సర్పంచ్ బోగోలు మరియు ప్రస్తుత పాలకవర్గ సభ్యులతో కలిపి పీజీఆర్ఎస్లో ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. దీనిపైన డిఎల్పిఓ గారు ఈరోజు 11 గంటలకి విచారణ ఉంది, మీరందరూ హాజరు కావాలని డిఎల్పిఓ గారు మాకు తెలియజేయడం జరిగింది. తదనుగుణంగా మేమంతా కూడా ఈరోజు ఆధారాలన్నీ తీసుకుని, పంచాయతీ కార్యదర్శిపై ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా తీసుకుని విచారణకు హాజరు కావడం జరిగింది. అయితే డిఎల్పిఓ గారు ఇప్పుడే ఫోన్ చేసి అర్జెంటుగా వేరే పని పడిన దానివల్ల ఈరోజు రాలేకపోతున్నాం, మరలా ఒక డేటు మీకు ముందుగా చెప్పి వస్తామని చెప్పడం జరిగింది. అందుకని ఈరోజు ఈ విచారణ వాయిదా పడిందని చెప్పి పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాం.